హాయ్, నమస్తే అండి. ఎండాకాలం వచ్చేసిందంటే ఏదో ఒకటి ఎప్పుడు చల్లగా తాగాలనిపిస్తుంది కదా, నాకు అలాగే అనిపిస్తుందండి. అందుకని సుగంధి కలుపుకుంటున్నాను. అందుకని ఫస్ట్ నిమ్మకాయ పిండుకొని చూడండి, ఇదిగో సుగంధి. మేము ఇలా ఎండాకాలం వచ్చిందంటే ఇలా ఒక బాటిల్ తెచ్చేసుకుంటామండి. సుగంధి తెచ్చుకొని ఇంట్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుంటాం అనమాట. లైట్గా చాలండి. తర్వాత సోడా అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంట్లోనే కలుపుకుంటాం అనమాట. ఇందులో ఇంకా షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు కదా, సుగంధిలో అందులోనే షుగర్ ఉంటుంది. నాకు లైట్గా చాలండి స్వీటు, అందుకని సుగంధి తక్కువ వేసుకున్నాను. కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, నాకు ఇది చాలు, అందుకని కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఇందులో సబ్జా కూడా వేసుకుంటారు కదా, ఇందులో సబ్జా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమందికి నచ్చదు సుగంధి స్మెల్, కానీ వేడి తగ్గడానికి బాగా ఉపయోగపడుతుందండి ఇది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.